శాస్త్ర సాంకేతిక రంగాల్లో పెను మార్పులు, వైద్య రంగంలో సైతం మరెన్నో అద్భుతాలు అంటూ ఇలా మన దేశ అభివృద్ధి గురించి ఎన్ని గొప్పలు చెప్పుకుంటున్నా నేటికి మారుమూల గ్రామాల్లోని ప్రజలు ఇంకా మూఢనమ్మకాలను విడిచిపెట్టలేకపోతున్నారు. ఇంతేకాదు, వీటిని నమ్మి ప్రాణాలు పోగొట్టుకుంటున్న వారు కూడా ఎంతో మందే. ఈ క్రమంలోనే చావు తప్పి కన్ను లొట్టబోయిన చందంగా మారింది ఓ యువతి. అవును, ఓ మాంత్రికుడిని నమ్మి ప్రాణాలు తీసుకునే వరకు వెళ్ళింది. అయితే భూమిపై నూకలు ఇంకా మిగిలే ఉన్నాయి కాబట్టే ఈ యువతి బతికి బట్టకడుతుందని చికిత్స చేసిన వైద్యులు చెబుతున్నారు. ఇంతకు ఈ ఘటనలో ఏం జరిగిందనేదేగా మీ డౌట్? అయితే ఈ స్టోరీ చూడండి. నమ్మకం అనేది మనిషి ఎదుగుదలకు పునాది లాంటిదైతే, మూఢనమ్మకం మాత్రం మనిషి ఎదుగుదలకు అడ్డుగోడ లాంటిదే. కానీ ప్రస్తుత సమాజంలో ఇంకా చాలా మంది ఇలాంటి మూఢనమ్మకాలను పాటిస్తూనే ఉన్నారు. ఇంతటితో వదిలేకుండా దీంతోనే రోగం తగ్గిపోతుందని భావించి చివరికి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. నేటికి మారుమూల గ్రామాల్లోని ప్రజలు వీటిని విడిచిపెట్టలేకపోగా ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. అందుకు ఉదాహరణే ఈ యువతి ఘటన. ఇక విషయానికొస్తే ఒడిశాలోని బొలంగీర్ జిల్లాలో ఇచ్గావ్ గ్రామానికి చెందిన రేష్మా బెహ్రా అనే యువతి మూడేళ్ల క్రితం అనారోగ్యం బారిన పడింది. దీంతో ఆమె తండ్రి తేజాబ్ రాణాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎలాగైనా నా కూతురిని బతికించుకోవాలని అనుకున్నాడు. ఇందుకోసం ఆ వ్యక్తి తన కూతురు బెహ్రాను వైద్యుల వద్దకు తీసుకెళ్లకుండా స్థానికంగా ఉండే తేజ్రాజ్ రాణా అనే మాంత్రికుడిని సంప్రదించాడు. ఇతగాడు ఈ అమాయకులను చూసి వైద్యం పేరిట పలు దఫాలుగా రేష్మా తలలోకి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా డెబ్బై సూదులను గుచ్చాడు. వినటానికి షాకింగ్గానే ఉన్నా ఇది నిజం. ఇకపోతే ఇటీవల తీవ్రమైన తలనొప్పితో బాధపడుతున్న రేష్మాను ఆమె కుటుంబ సభ్యులు దగ్గరలోని విమ్సార్ అనే ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు ఆ యువతి తలకు సంబంధించి సిటీ స్కాన్ తీశారు. ఆ తర్వాత వచ్చిన రిపోర్టులను చూసిన ఆ వైద్యులు నిర్ఘాంతపోయారు. ఈ యువతి పుర్రెలో దాదాపు డెబ్బై సూదులున్నాయని తెలుసుకుని అవాక్కయ్యారు. ఇదే విషయం బాధిత బాలిక కుటుంబ సభ్యులకు తెలియజేయడంతో షాక్కి గురయ్యారు. వెంటనే వైద్యులు శస్త్రచికిత్సకు ఏర్పాట్లు చేశారు. ఇక మొత్తానికి వైద్యులు గంటన్నర పాటు శ్రమించి ఈ అమ్మాయి తలలో ఉన్న డెబ్బై సూదులను బయటకు తీసి ఎట్టకేలకు ప్రాణాన్ని కాపాడారు. అయితే పుర్రె ఎముకపై ఉన్న సూదులు లోపలికి వెళ్లకపోవడంతో ఆ యువతి ప్రాణాలతో బయటపడగలిగిందని వైద్యులు తెలిపారు. ప్రస్తుతం ఆ యువతి ఆరోగ్య పరిస్థితి మెరుగ్గానే ఉన్నట్లు వైద్యులు తెలిపారు. అనంతరం బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇంతటి ఘోరానికి ఒడిగట్టిన ఆ మాంత్రికుడి తేజ్రాజ్ రాణా అరెస్టు చేశారు. ఈ ఘటనలో ఒళ్లు గగురు పొడిచే నిజాలు బయటపడటంతో స్థానికులంతా షాక్ అవుతున్నారు. ఇదే ఘటన ప్రస్తుతం స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. చూశారుగా, వైద్యం పేరిట ఈ మాంత్రికుడు ఎంతటి దారుణానికి ఒడిగట్టాడో. ఎలాంటి రోగమైనా సరే వైద్యులను సంప్రదించండి. ఇలా కాకుండా మంత్రాలు తంత్రాలు అని మూఢనమ్మకాలను నమ్మారో మీకు ఇలాంటి పరిస్థితి ఎదురవ్వచ్చు. తస్మాత్ జాగ్రత్త.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.